Okay, hi friends, ఈరోజు మనం వచ్చేసి మన Madanapalle అనమాట. చూడండి, ఇదంతా Madanapalle. Madanapalle వచ్చేసి చాలా తక్కువకే కార్లు ఇస్తున్నారని మనకు తెలిసింది. అది బసినికొండ కిందంట. ఒకసారి అక్కడికి వెళ్ళి ఏ ప్రైస్ లో ఉన్నాయి ఏమి అనేది నీట్ గా మనము కనుక్కుందాము. అది కూడా చాలా తక్కువ, లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు అన్నమాట. ఇది Madanapalle చిత్తూరు బస్ స్టాండ్. ఇది చూడండి, ఇది మొత్తం చిత్తూరు బస్ స్టాండ్. ఇది సర్కిల్. మనం అక్కడికి వెళ్ళి
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు మన RR village world YouTube channel. ఇక్కడ రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళాలి. Jaya car dealer 9999 YouTube ఛానల్లో కూడా ఉంది చూడండి. ఏమంటే అక్కడ విశేషం, చాలా వరకు కార్లు ఫుల్ కండిషన్లో ఉంటాయి. ఏ కారు కూడా no modification, original condition, single owner, low cost నుంచి హై కాస్ట్ వరకు ఉన్నాయని మనకి తెలియడంతో మనం కూడా అక్కడికి వెళ్ళి అవి ఎలా ఉన్నాయి ఏమని పరిశీలిద్దామని నేను కూడా వెళ్తున్నాను. ఎలా వెళ్ళాలి అంటే చిత్తూరు బస్ స్టాండ్లో నుంచి మనం ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ డౌన్ పోతున్నాము. చూడండి, ఇది కలెక్టర్ ఆఫీస్ కూడా. ఇలాగనే స్ట్రైట్ వెళ్ళాలి మనము. స్ట్రైట్ వెళ్ళిన తర్వాత నిమ్మలపల్లి క్రాస్లో రైట్ తీసుకొని మళ్ళా బసినికొండ కిందకి వెళ్తే అక్కడ మనకి హరి కార్స్ బయింగ్ సేలింగ్ అని ఉంటుంది అనమాట. అక్కడ వరకు వెళ్ళాలి. ఇప్పుడు మనము నిమ్మలపల్లి క్రాస్ లేక అయితే వచ్చేసాం చూడండి. ఇది నిమ్మలపల్లి క్రాస్ అనమాట. ఈ సర్కిల్లో మనం రైట్ తీసుకోవాలి మళ్ళీ. ఇలాగానే స్ట్రైట్.
ఇది రిలయన్స్ పెట్రోల్ బంకు, తర్వాత ఇండియన్ పెట్రోల్ బంక్ వస్తుంది. అది దాటుకొని కొంచెం పైకి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది అనమాట. అది ఆ షాప్ అనేది Hari cars buying and selling, exchange ఉంటుంది. మంచి మంచి కండిషన్ కార్లు, లో కాస్ట్ నుంచి హై కాస్ట్ అంటే 65,000 నుంచి 33 లక్షల వరకు మీరు ఏ కార్ కావాలంటే ఆ కార్ అక్కడ దొరుకుతుందని నేను చెప్తున్నాను. అయితే మనం వచ్చేసాము ఆ షాప్ దగ్గరికి. ఒకసారి చూడండి.
కింద ఆర్చ్కి ఉత్తర చూడండి, హరి బైనింగ్ సేలింగ్ అన్నమాట. ఇదే షాపు. ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ ఏ కార్స్ ఉన్నాయి, ఏ ప్రైస్ లో ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. Let's go, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఏందనమాట ఓనరు హరికృష్ణ అని పేరు ఏందనమాట. ఇప్పుడు మనకి కార్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. ఏ ప్రైస్ లో ఉన్నాయి ఇప్పుడు ఈ కార్ల గురించి మీకు మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు ఎలా ఏమి అనేది ఆ అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాము రండి.
High cost car
first అక్కడి నుంచి ఫస్ట్ ఇప్పుడు అది
Fortuner, old Fortuner 2011 Fortuner
ఏం మోడల్?
2011
2011 2011 old 4x4 Fortuner అనమాట.
4x4
నాకు దీని కాస్ట్
10.5 లక్ష.
10.5 లక్ష.
ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. దీనిపైన ఏ పక్క ఫైనాన్స్ గినాన్స్ ఏంటి లోన్స్ గిన్స్ ఏమి ఉండవు, క్యాష్ బండి, సింగిల్ ఓనర్,
అదే చాలా మంది అంటున్నారు, Madanapalle లో చాలా మంది అంటున్నారు ఏమంటే ఇక్కడ కార్ కండిషన్ కానీ ఇంజిన్ కండిషన్లు కానీ సూపర్గా ఉంటాయి, మళ్ళీ రీసేలింగ్ కూడా ఉన్నాయి, ఎక్స్చేంజింగ్ కూడా చేసుకుంటాము.
అన్ని ఎక్స్చేంజింగ్ కూడా ఉంటుంది.
ఏమి ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు మీ దగ్గర కార్స్ ఉన్నాయి అని కూడా తెలిసింది.
దొరుకుతాయి. లక్ష రూపాయల నుంచి 33 లక్షల వరకు మా దగ్గర కార్లు ఉంటాయి.
అవునా? ఓకే, ఈ బండి అయితే వెరైటీగా డీజిల్ బండి, అది పెట్రోల్ వర్షన్, ఇది డీజిల్.
డీజిల్ బండి, డీజిల్ వర్షన్. అవును, ఇది డీజిల్ వర్షన్ ఎర్టిగా 13 మోడల్, ఇన్వాయిస్ ఓనరే, 4 సీల్ టైర్లు, బండి ఇంజన్ కండిషన్ అన్ని ఫుల్ క్వాలిటీలో ఉంటాయి.
డీజిల్ సింగిల్ ఓనర్.
సింగిల్ ఓనరే,
మీ దగ్గర అంతా సింగిల్ ఓనర్ ఎక్కువ.
సింగిల్ మంచి క్వాలిటీ బండ్లే ఉంటాయి మన దగ్గర.
ఇది ఎంత పడుతుంది?
ఇది 5.5 లక్ష.
5.5 లక్ష. మోడల్ 13 మోడల్.
13, 2013. ఫూటిక్
చూసారా ఫ్రెండ్స్, ఏమంటే ఇక్కడ కార్స్ సింగిల్ ఓనర్స్ ఉండొచ్చు, డబుల్ ఓనర్స్ ఉండొచ్చు, కాకపోతే ఫుల్ కండిషన్ బండ్లు అనమాట. అన్నీ కూడా ఇక్కడ మనకి తక్కువ కాస్ట్లోనే చెప్తున్నారు అన్న. చూద్దాం, ఇంకా ఇంకా తక్కువ కూడా ఉన్నాయి.
లక్ష రూపాయల నుంచి కూడా ఉంటాయి ఇంకా మా దగ్గర బండ్లు,
మనకి లక్ష రూపాయల నుంచి 13 లక్షలు 14 లక్షల వరకు కూడా ఉంటాయన్నమాట.
40 లక్షల వరకు కూడా.
ఇంకా కొన్ని కార్లు ఉన్నాయి, అవి కూడా అడిగి కనుక్కుందాం ఏం రేట్. ఇదేనా
ఫ్రూటిక్ వర్ణ,
ఫ్రూటిక్ వర్ణ? వర్ణ
Honda company, 6 air bag, 14 model, 2014 model, invoice ఓనరే, 4 seal టైర్లు, ఇంజన్ కండిషన్ సూపర్గా ఉంటుంది.
14 ఎంత పడుతుంది కాస్ట్?
5.5 లక్ష.
5.5 లక్ష. 5.5 లక్ష
6 ఎయిర్ బ్యాగ్, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి.
చాలా తక్కువ, నిజంగా అంటే చాలా తక్కువ.
క్వాలిటీ బండి, ఒరిజినల్ షోరూమ్ ట్రాక్.
ఏముంది 1,70,000 అంటే ఏముంది
మన దగ్గర ఓన్లీ క్లారిటీ బండ్లే, ఒరిజినల్ బండ్లు తెస్తాం అంతే.
ఒరిజినల్.
ఇంజన్ పరంగా కానీ ఏ పరంగా కానీ
అసలుకి అంటే ఒకటి దీంట్లో ఏమంటే అన్న చెప్పేదాని వల్ల నో మోడిఫికేషన్. ఏది మోడిఫికేషన్ అంటే ఏది కూడా కానీ మార్చడం కానీ ఏమి ఉండదు, అంతా బండికి ఎలా వస్తాయో ఒరిజినల్ కండిషన్, ఒరిజినాలిటీ దీంట్లో ఉండేటువంటి ఒరిజినాలిటీ అనమాట.
అట్లా ఉండవు, ఒరిజినల్ కండిషన్లో ఉంటాయి. అట్లా ఉండవు.
ఏది మోడిఫికేషన్ ఉండదు. ఇంకా ఇదినా
లీవా, విటియోస్ లీవా, టొయోటాలో లీవా,
లేవా ఏంటి పడుతుంది? ఇది మాట
2017 మోడల్, 4 సీల్ టైర్లు, ఇంజన్ కండిషన్ సూపరు. ఇది సేమ్ 5.5 లక్ష,
5.5 లక్ష,
2017 మోడల్.
2017 మోడల్.
బండి ఫుల్ క్వాలిటీ ఉంటుంది, ఎక్కడ టచ్అప్లు అట్లాంటివి ఉండవు.
చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కారు కూడా చూడండి. చూడండి, ఇచ్చేస్తారు టయోటా కంపెనీ.
ఇన్వాయిస్ ఓనర్లు, టైర్ కండిషన్,
5.5 లక్ష అంటే కూడా మీకు చాలా లో ప్రైస్, అన్నీ ఫుల్ కండిషన్ ఉంటాయి.
ఫిక్స్డ్ రేట్లు ఏమి ఉండవు దాంట్లో, మళ్ళా కన్సెక్షన్ ఉంటుంది. ఓ 10-20 వేల వరకు కూడా కూర్చొని మాట్లాడచ్చు.
తగ్గించుకుంటారు,
ఫిక్స్డ్ రేట్ ఏమి ఉండవు ఏ బండి,
ఇంకా తగ్గించుకొని కూడా మాట్లాడతారంట. చూడండి, ఒరిజినల్ కండిషన్ బండ్లు, సీల్ టైర్లే, అపోలో, ఒరిజినల్ పెయింట్స్.
ఒరిజినల్ పెయింట్లు అంతే. ఇక్కడ వస్తాం.
అవును, ఇక్కడ చాలా పెద్ద కార్లు ఉన్నాయి. ఇవంతా రాజకీయ నాయుడు కార్లు అన్నమాట. ఇన్నోవా ఇదేంటి పడుతుంది?
అది
ఇన్నోవా 5688.
2013,
ఇన్నోవా. ఇది ఒరిజినల్ పేటనా?
ఒరిజినల్ పెయింటే, ఫుల్ కండిషన్లో ఉంది.
2000 ఇది
2013 మోడలు, 8.5 లక్ష దీని ప్రైస్.
2008.5 దీని ప్రైస్.
8.5 లక్ష. కూర్చుంటే 10,000. 14 మోడల్.
ఒకసారి చూడండి, ఫార్చునర్ నెంబర్ కూడా 1122 అంట.
నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్లు ఉంటాయి.
నిజంగా ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ అనమాట ఇది.
ఫుల్ క్వాలిటీ బండి,
మొత్తం ఒకసారి కారు చూడండి, నీట్గా చూడండి.
అన్ని మంచి క్వాలిటీ బండ్లే ఉంటాయి మన దగ్గర.
సీల్ టైర్లు ప్లస్ వచ్చేసి అన్నీ వచ్చేసి ఒరిజినాలిటీనే ఉన్నాయంట. ఒరిజినల్ కండిషను
బ్యానర్స్ కూడా అన్ని నీట్గా వచ్చే పర్ల పెట్టాలి.
అంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఇక్కడ అనమాట.
మనం ఎక్స్చేంజ్ బండ్లు.
నాకైతే నచ్చినాయి. ఏమే చూడండి, ఇది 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 సెవెన్
ఇది 2018 మోడల్, 18 ఫార్చునర్.
2000 ఫార్చునర్. చూడండి, ఫుల్ కండిషన్లో ఉన్నాయి టైర్లు కూడా చూడండి, సీల్ టైర్లు ఫుల్ కండిషన్.
ఫుల్
ఏమి 2018 మోడల్ అంటే Fortuner.
నెంబర్ కూడా full fancy number, 222.
ఒక్కసారి చూడండి బండి చూస్తే కన్నా నిజంగా ఎవరైనా కానీ ఈ బండి చూస్తాను ఇట్లే ఎత్తుకొని వెళ్ళిపోవాలనిపించేస్తుంది. ఎందుకంటే తీసుకోవాలని ఎందుకంటానంటే 222 ఏమి 222 single owner, 222 fancy number, model 18 model, cost 30, చాలా లో ప్రైస్.
Invoice owner, 18 model, 32 లక్షలు, 2 లక్షలు.
32 లక్షలు అంటే చాలా లో ప్రైస్.
బండి సింగిల్ ఓనర్,
ఇది మామూలుగా అయితే ఎంత పడచ్చు?
షోరూమ్ బండి 58 ఉంది ఇప్పుడు, 58 లక్షలు,
58, 58. మనం ఇస్తాండేది 32 లక్షలు.
32 లక్షలు. ప్లస్ 4 సీల్ టైర్లు, invoice owner, engine condition super, fancy number, మొత్తం చూడొచ్చు.
ఒకసారి లోపల చూపిస్తారా కారు?
అన్లాక్
ఇక్కడ ఏమంటే కార్స్ కానీ ఏది కానీ ఇక్కడ ఎత్తుకున్న అన్ని ఒరిజినాలిటీ. మీరు మళ్ళా వచ్చి ఏదైనా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ వచ్చి అన్నని అడిగి ఏమి ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు.
రిటర్న్ చేయించుకున్నా
ఆ ఆప్షన్ కూడా ఇచ్చినాను అనమాట మీకు. ఎందుకంటే కొన్ని ప్లేసుల్లో అక్కడ ఇప్పుడు ఢిల్లీ బండ్లు ఉన్నాయి. ఢిల్లీ బండి ఇక్కడ వచ్చేసి 39 చేసి ఏమి అలా ఉండదన్నమాట.
అట్లుండవు మన అన్ని
ఇక్కడ అన్ని AP 04 ఉన్నాయి. 39 అంటే మామూలు కొత్త మోడల్ 21, 22 ఇలా ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి ఇంకా
టోటల్ ఏపీ బండ్లే మనం.
AP 04, AP 03, Chittoor district, అన్ని డిస్టిక్ బండ్లు ఉన్నాయన్నమాట.
కానీ
ఒకసారి కారు చూద్దాం రాని.
ఒరిజినల్ కండిషన్ అయితే కనుక లోపల అన్నమాట. చూడండి, 222 సూపర్గా ఉంది కార్ అయితే కనుక, కండిషన్ కానీ అన్నీ బాగున్నాయి.
Polo.
AP 09 1 ఇది ఇదేనా
Polo 2013 model Polo,
Polo 2013 model పోలోనంట, diesel version,
diesel version, engine condition super. 3.30 లక్ష, 3,30,000, 30,000 ప్రైజ్
3 లక్షల ప్రైస్. ఇంకా తగ్గించుకునే అవకాశం కూడా ఉంది, కానీ ప్రైస్ చెప్తున్నాడు, ఇంకా తగ్గించుకోవచ్చు.
ఉంటుంది.
ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఇక్కడికి వచ్చినా మీకు మళ్ళీ సొల్యూషన్ ఇస్తాడు అనమాట.
బండి ఫుల్ కండిషను,
అంటే ఇప్పుడు మీరు మెకానిక్ని కూడా పిలుచుకొని చెక్ చేసుకోవచ్చు.
మెకానిక్ని పిలుచుకొచ్చుకోవచ్చు, ప్రతి బండి చెక్ చేయించుకోవచ్చు.
ఎందుకంటే కొన్ని తావులు ఏమవుతా ఉందంటే కార్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మాకు సంబంధం లేదు ఇలా కొన్ని ఆప్షన్లు కూడా వస్తున్నాయి. అలా లేదు, ఇక్కడ అన్నీ కూడా కండిషన్ పరంగానే చేస్తున్నారు అనమాట వీళ్ళు. ఇంకా ఇది వస్తే
i10, Honda i10,
Honda
i10 plus petrol version.
i10 అనమాట. ఇది i10 Petrol version
అవును, 2012 మోడల్,
2012 మోడల్,
3,10,000 ప్రైజ్, 10,000.
3 లక్షల 3,10,000. చాలా
ఇన్వాయిస్ ఓనరు, 4 సీల్ టైర్లు, ఇంజన్ కండిషను, సీట్ల ప్రకారంగా కానీ ఏ ప్రకారంగా కానీ మొత్తం 10 రూపాయలు పని లేదు,
ఇంకా ఏం లేదు, బండి ఎత్తుకొని తిరగడం అంతే.
ఏం లేదు, తోలుకోవచ్చు అంతే.
ఓకేనా? ఇది ఇటియోస్
2016
2016 3565. ఇది ఇటియోస్ డీజిల్ వర్షనే కదా,
డీజిల్ వర్షనే, 16,
2016 మోడల్ డీజిల్ వర్షన్ ఇటియోస్ అనమాట. టయోటా
ఇన్వాయిస్ ఓనరే, 6 లక్షల ప్రైజ్,
6 లక్షలు మోడల్. మీరు సింగిల్ ఓనరే కదా?
2016, Single owner.
Single ఓనరే కదా. చూడండి, సీల్ టైర్లు ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు, అన్ని సీల్ టైర్లు. చూడండి, బండి కూడా కండిషన్ కూడా బాగుంది. ఒరిజినల్ సీట్లే ఉన్నాయన్నమాట మొత్తము. బండి అయితే కన్నా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయన్నమాట. లో ప్రైస్లో ఉన్నాయి. ఇంకోటి మీకు ఇంకా 1,00,000 రూపాయల్లో కూడా ఉన్నాయి.
ఇంకా ఉంటాయి, ప్రతి ఒక్క బండి అలవేలు ఉంటుంది. మీకు కావాలంటే మా నెంబర్ ఉంటుంది, మా నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఎంతలో బండ్లు కావాలన్నా, ఏం బండ్లు కావాలన్నా కానీ మేము అరేంజ్ చేస్తాం.
అవునా?
ఫైనాన్స్ ప్రకారంగా కూడా మీకు లోన్లు కానీ ఏమన్నా చేయిస్తాం.
ఫైనాన్స్ కూడా చేస్తారు. ఓకే అబ్బా, డన్. చూడండి, చాలా అంటే మీకు చాలా ఆఫర్ ఇస్తాడు అనమాట అన్న.
వాళ్ళు కొన్న మరుక్షణమే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ కానీ ఏ ఒక్కటి రిస్క్ లేకుండా నీట్గా అన్ని
ఇప్పుడు ఇది ఒక 6 లక్షలు అనుకో, మనము దీంట్లో ఒక 2 lakhs చేసిన తర్వాత మళ్ళా
2 lakhs కడతారు, మిగతా దానికి ఫైనాన్స్ కూడా చేయించిస్తాం.
చాలా మంచి విషయం ఇదైతే. ఎందుకంటే ఫైనాన్స్ కూడా అన్న నేనే చేయిస్తాను అంటున్నాడు కాబట్టి ఒప్పుకోవచ్చు. ఇంకా అక్కడ చూస్తే ఇంకా ఫార్చునర్లు ఉన్నాయి. ఇంకా వచ్చేసి మీకు లో ప్రైస్లో కూడా తెప్పిస్తారు. ఏమి దీన్ని ఇంకా చాలా వరకు డెవలప్మెంట్ చేస్తారు. ఇది ఎక్కడ ఉంది అంటే బసినికొండ కింద ఆర్చ్ యువతలు ఉందన్నమాట.
పుంగనూరు రోడ్.
హరి బైనింగ్ సేలింగ్. అన్న పేరు వచ్చేసి Harikrishna. Okay,
Hari cars,
Hari cars.
Madanapalle, Punganur road.
చూస్తూనే ఉండండి మన RR village world YouTube channel. ఇంకా అన్న మనకి అప్డేట్ చేస్తారు కార్స్ అవి. మీకు డైలీ అనేది ఏమన్నా కార్స్ వస్తే మీకు కానీ ఆ డైలీ ప్రతి ఒక్క కారు మీకు అప్డేట్ చేస్తాము. ఓకే, thank you అన్న.